యొక్క శుభదినంలో మేమందరం నీ యొక్క వాక్యం విని మా హృదయములను మా తట్టి ప్రభు నీ యొక్క మరి మంచి మనసును దయచేయమని వచ్చిన ప్రతి బిడ్డను మరి చెప్పబోయే వాక్యం బట్టి మాకు వెదజల్లే విధంగా మా హృదయంలో నాటుకొని ఉండే విధానంగా.
మీ గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా మనం చేస్తున్నాం.
వందనం చెల్లిస్తున్నాను. గౌరవనీయులు అధ్యక్షులు సంజీవ్ కుమార్ గారు మరియు chief guest reverend B George ముఖ్య ప్రసంగికులు గారికి, ఈ వేదికలను అలంకరించిన పెద్దలకు, సంఘ పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. మరి పోయిన సంవత్సరం వారి ఆత్మలకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను. మరి గత కొన్ని నెలల క్రితము మన సంఘంలో ఉన్న పిల్లలకు కొందరికి యాక్సిడెంట్లు జరిగినవి, ఫ్రాక్చర్లు అయినవి. అటువంటి వారు తొందరగా కోలుకొని మళ్ళీ యథాస్థితిలోకి రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను, కలగాలని కోరుకుంటున్నాను. మరి సంఘ కాపరి ముఖ్యంగా సంజీవ్ కుమార్ అయ్య గారు, ఆయనకు వాళ్ళ కుటుంబానికి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబానికి శుభములు కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి జార్జయ్య గారు ముఖ్య ప్రసంగికులు, వారి కుటుంబానికి కూడా మంచి శుభములు కలగాలని క్రిస్మస్ గ్రీటింగ్ తెలియజేస్తున్నాను. ఎల్లంల సంఘంలో ఉన్న ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తూ క్రిస్మస్ సంబరాలకు మీటింగ్స్ ఇక్కడ అటెండ్ అయ్యి ఈ యొక్క కూటంలో హాజరైన ఆ ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబాలకు శుభములు కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన
తర్వాత మిగతా పండుగలు. అంత పెద్ద గొప్ప పండుగ ఈ క్రిస్మస్ పండుగ మనం జరుపుకుంటున్నటువంటి మనం క్రీస్తులో ఎంత ఎదుగుతున్నాం అనేది కూడా మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి. ఎందుకంటే క్రీస్తుకు కలిగినటువంటి మనస్సు కలిగి మనం ఉంటున్నామా లేదా, ఈ క్రిస్మస్ వేడుకలలో మన హృదయాలు మనం పరీక్షించుకొని ఒకవేళ ఎలాంటి తప్పిదములు పొరపాట్లు ఉన్నట్లయితే సరిదిద్దుకొని ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నట్టయితే దేవుడు నిన్ను నన్ను బట్టి ఎంతో హర్షిస్తాడు, సంతోషిస్తాడు. కొత్త బట్టలు కాదు, మనకున్న వస్తువులు కాదు, మనకున్న ఆస్తులు కాదు, మనకున్న సంపద కాదు, మనకున్న జ్ఞానం కాదు.
క్రీస్తు యేసు కలిగినటువంటి మనస్సు మనం కలిగి ఉన్నట్టయితే యేసు ప్రభు ఈరోజు ఈ క్రిస్మస్ వేడుకల్లో ఎంతో సంతోషిస్తాడు. చాలా మంది ఎంతో కొంత కొన్ని రకాలుగా గత క్రిస్మస్ నుంచి ఈ క్రిస్మస్ వరకు చూసుకున్నట్టయితే మన జీవితాల్లో కొన్ని బాధలు, కొన్ని సంతోషకరమైన సంఘటనలు ఎన్నో జరిగి ఉంటాయి. అలాంటి సందర్భాల్లో కూడా ప్రభు మనం ధైర్యాన్ని ఇచ్చేటువంటి వాడు, రక్షించేటువంటి వాడు, కాపాడేవాడు వాడు. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామని ప్రతి శ్రమలో, కష్టంలో, సంతోషంలో, ఆనందంలో ప్రభువును స్తుతించేటువంటి విధంగా మనం ఉండాలని ఈ క్రిస్మస్ వేడుకల్లో నేను ప్రత్యేకంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మన గ్రామస్తులే కావచ్చు, సంఘ పెద్దలు.
నామానికి మీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, ఈ యోగ్యతలను నాకు ఈ యోగ్యత దయచేసి ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు నీకు వినలేని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అన్ని దేవుడు ఏర్పరచుకున్న రోజు చాలా మంది అనుకుంటుండొచ్చు, ఇది ఎన్నేళ్ల సంఘము, మరి అందరికి బహుమతంగా అందరికి ఇంచుమించు అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరము మనం అందరం వెనుకకెక్కిపోతున్నాం, కానీ ముందుకైతే రావట్లేదు. మరి నాకు అలా అనిపిస్తుంది ఎందుకో, మరి ఎందుకో తెలుసా? ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పలేమండి. ఎందుకు చెప్పలేము తెలుసా? ప్రతి ఇయర్, ప్రతి సంవత్సరము ఈ టైం వరకు ప్రతి ఒక్క ఎక్కడైనా చూడండి మీరు, ఆరాధన అయిపోతుందండి. కానీ ఇక్కడ మాత్రం మనం ఆరాధన అయ్యే టైంకు ఆరాధన జరిపించుకుంటున్నాం. ఇది ఎంతవరకు సమంజసమో మరి నాకు గుర్తు రావట్లేదు. అయినా కానీ దేవుడు అందరు మనందరికీ మంచి సమయాన్ని ఇచ్చి, మంచి వాతావరణాన్ని ఇచ్చి మనందరినీ నిర్వాదించుకొని పుట్టి ఉన్నాడండి. ప్రపంచ దేశాలు ఉన్నాయి. అలాంటప్పుడే ప్రతిదీ మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ బలం మనకు కావాలి అని అంటే మన ఇంటి ఎవరు ఉండాలి? యేసయ్య ఉండాలండి. యేసయ్య ఉండాలి. అది మన శక్తి. మన శక్తిని మనం సంపాదించుకోవాలి. అంటే కోపం వస్తుండొచ్చు అందరికీ, అయినా కానీ నేను చెప్పేంత యోగ్యతను కాదు అనుకుంటున్నా. అందరికీ, ఆడబిడ్డలకు కానీ నా యొక్క సంఘస్థులకు కానీ అందరిని బట్టి మీరు కూడా మరి ఒక్కసారి ఇలాంటి వారి యొక్క కుటుంబానికి శుభములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిన్న కూడిక చేయాలన్నా కానీ ఒకసారి దేవుని యెడల మా సంఘం తరపున శుభములు తెలియజేస్తున్నాను. మరి ఒక్కసారి ప్రత్యేకంగా.
ప్రధాన కార్యదర్శి భక్త రామస్వామి మరియు ఎర్ర దావీదు, ఎర్ర ఇసాక్ ఉపాధ్యక్షులు, వంగపల్లి జయరాజు సహాయ కార్యదర్శి, బక్క సిద్ధిరాజు సహాయ కోశాధికారి మరియు మన సంఘ కాపరి మరి సంజీవ్ కుమార్ మరియు ముఖ్య ప్రసంగికులు మరి జార్జ్ పాస్టర్ గారికి మన ఎల్లమ్మల తరపున క్రిస్మస్ శుభములు.
ముఖ్యంగా క్రిస్మస్ అనగా మనందరికీ సంబరం. సంబరం అంటే బైబిల్ ఉన్నట్టు మనము పాటించాలి. కనుక మనమందరము
అనగా ఒక మంచి మన జీవితంలో ఒక మంచి జరిగినప్పుడే అదొక శుభం. దయాప్రాప్తురాలా నీకు శుభం, మరియా నీకు శుభం, నువ్వు దేవుని వలన కృప పొందుతున్నావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనమందరము ధన్యులం. ఎందుకొరకు తెలుసా? ఈరోజు చూడగలుగుతున్నాం కాబట్టి ధన్యులం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు చేసిన మేలుల కొరకు, దేవుడు చేసిన సత్యాల కొరకు దేవుణ్ణి బాగా స్తుతించాలి. 10 నిమిషాలు. అద్భుత దేవ, ఆశ్చర్యకారుడా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవా యేసయ్యా, యేసయ్యా, నా ప్రేమించినావు తండ్రి, కాపాడి
అందరము తలలు వంచుదాం. యేసయ్యా, నీవు నన్ను ప్రేమించావు, ఈ రోజు మా తల్లిదండ్రులతో నిలబడడానికి ఇచ్చావు అని దేవుని స్తుతిద్దాం.
తండ్రి ప్రభా, స్తుతించు ప్రభా. యేసయ్యా గొప్ప దేవా,
హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరము దేవుని ఆరాధిస్తాం, ప్రభుని ఆరాధిస్తాం.
ప్రభా వందనాలు తండ్రి ప్రభా.
ఆరాధన ఆరాధన ఆత్మతోను అనే పాటను మన పాటల షీట్లో నుండి పాడుకుంటాం. దయచేసి అందరము తలలు వంచుదాం, అందరము తలలు వంచి అందరము నన్ను బ్రతికించినందుకు వందనాలు.
యేసయ్యా ప్రభా, నీకు వందనాలు
యాక్సిడెంట్ల ద్వారా మరణించవలసిన స్థితి నుండి ప్రభువా నన్ను రక్షించావు. ఎంతో మంది ఏ సంవత్సరము ఫిబ్రవరి మాసము 14వ తారీఖు మరణించవలసిన స్థితి నాకుండా, కానీ ప్రభు మీ మధ్యలో నిలబెట్టుకున్నాడు.
ప్రభా.
ప్రభువా ఈ మాసములో, ప్రభువా ఈ సంవత్సరములో ఎంతో మంది మా ప్రియులు దేవుడు రక్షించినాడు. ప్రభువా రక్షించినాడు. ఈ రోజు మా యొక్క బిడ్డలతో కలిసి ఆరాధించే సమయం ఇచ్చినందుకు వందనాలని దేవుని స్తుతిస్తాం, దేవుని కీర్తించుదాం, దేవుని పాడుతూ ప్రభుని ఘనపరుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం ప్రభువా, హల్లెలూయా. ప్రభుని ఆరాధిస్తాం, ప్రభుని ఆరాధిస్తాం. హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎస్ ప్రభువా, నన్ను రక్షించిన వాడా నీకు స్తోత్రం.
తండ్రి అందుకో ఆత్మతో ఆరాధన, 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అన్నిటికీ ఆధారమైన వాడా, నీకే ఆరాధన, కృతజ్ఞత స్తుతి ప్రార్థన.
హల్లెలూయా, ఆమేన్.
ఎన్నటికీ మారని మంచి
కానీ జన్మదిన రోజు వరకు మమ్మల్ని కాచి కాపాడి కష్టములలోను నష్టములలోను నా తండ్రి, వ్యాధులలోను బాధలోను నా తండ్రి, ప్రతి విధమైన విషయంలో నా తండ్రి, అనారోగ్య పరిస్థితుల్లో ప్రభా మీరు మమ్మల్ని కాచి కాపాడి మా తండ్రి మంచి ఆరోగ్యాలు దయచేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ నన్ను, నా కుటుంబాన్ని, నా ప్రభ, నా సంఘాన్ని, నా నూతన దినమును మాకు నీ జన్మదిన దినమును నా ప్రభ మేము నీ యొక్క అందరికి దయచేసినందుకై నీకు వందనాలు. ఈ దినం చూడలేక నా ప్రభ ఎంతో మంది మరణించినారు ప్రభ, ఎంతో మంది గాయపడ్డారు ప్రభ. అయితే వట్టి వారం మట్టి వారం అయినప్పటికీ మమ్మల్ని అయితే నా తండ్రి మీరు సజీవ లెక్కలో ఉంచి మరొకసారి నా ప్రభ నిన్ను ఆరాధించుటకు స్తుతి.
ఈ మధ్యాహ్న కాలంలో దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. మరొకసారి తెలియని రీతిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మీ అందరితో కూడా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు చూపినటువంటి కృప కొరకు మరొకసారి నేను దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి నేను దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరికి కూడా నా కుటుంబ పక్షంగా ఈ క్రిస్మస్ శుభములు మరి నూతన సంవత్సర శుభాలు కూడా మీకు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో రెండు భాగాలు మనం చదివినాం. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళక ముందు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, సకలాత్మల కారణభూతుడు, మానవాళికి రక్షణ ఇవ్వడానికి మీరు ఈ లోకంలో నరుడుగా జన్మించి మీ యొక్క మరణ పునరుత్థానము ద్వారా మీ సేవా జీవితానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఇంత యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. రకాలుగా దేవుని ఆరాధిస్తున్నాం, కానీ ఎందుకు ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు? క్రైస్ట్ is unique అన్నాడు. యేసుక్రీస్తు సార్వత్రికుడు. ఆయన ఈనాడు సర్వదేశములు, ప్రపంచ దేశములన్నీ కూడా ఆయన ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నారు. ఈ రీతిగా అనేకమైనటువంటి కార్యక్రమాల్లో మనందరం కూడా కొనసాగుతున్నామంటే యేసుక్రీస్తు సర్వలోకము చేత పూజించబడగలిగినటువంటి వాడు. సర్వలోక మానవాళికి ఆయన పూజనీయుడు కాబట్టి ఆయన సృష్టించినటువంటి సృష్టి యావత్తు కూడా ఆయన ఆరాధించే విధానంలో, ఆయన పూజించే విధానంలో, ఆయనకు లోబడే విధానంలో, ఆయన ప్రేమించే విధానంలో, ఆయన సహవాసాన్ని కోరుకొని ఉండేటువంటి విధానంలో ఈనాడు సర్వ మానవాళి మరి నూతన నిబంధనలో ఎలాగనైతే నెరవేర్చబడిందో మత్తయి సువార్త, లూకా సువార్తలో మాత్రమే చూస్తున్నాం. యేసుక్రీస్తు యొక్క జన్మ విధం ఏ విధంగా అనగా
తాళపత్ర గ్రంథము తెరిచాడు. ఆ అన్నయ్య ఏం చేశాడు? తాళపత్ర గ్రంథము తెరిచి ఎక్కడి లేనటువంటి గ్రంథములో ఉన్నటువంటి భూత పదాలు వాడాడు అన్నయ్య. ఆడగానే ఆ యొక్క మాటలు మాట్లాడగానే చివరికి కాలు బట్టి లాగాడు గేటు అక్కడ కాలు బట్టి ఉమ్మి వేశాడు. అయినా ఓర్చుకొని ఒక శుభవార్త చెప్తా వినట్టు నా అవసరం లేదు బాయ్, వెళ్ళురా బాయ్, నువ్వేనా చంపడానికి వచ్చినావు, రేపు పొద్దున వేద్దామని వచ్చినావు అనగానే పక్కకు వెళ్ళిపోతున్నాడు. అక్కడ చెరసాలలో ఆయన ఎందుకు వచ్చాడంటే నీకు ఒక మంచి శుభవార్త తీసుకుని వచ్చాడు. మీ గ్రామ ప్రజలు ఒక లెటర్ రాస్తారు, నిన్ను విడిపించాలని, నీకు ఆ శుభవార్త చెప్పాలని వచ్చాడన్నప్పుడు అక్కడ తలలు వంచుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఒక జడ్జి అయి ఉండి ఒక వేరే వాడిని పంపిస్తే పంపించవచ్చు, కానీ విడిపించాలని వెళ్ళి మాటలు పడే తిరిగి వచ్చాడు. ఈ రోజు ప్రభు అయిన యేసు క్రీస్తు, ఈ రోజు ప్రభు అయిన యేసు క్రీస్తు తనకున్న స్థితిగతులు మర్చిపోయాడు. ఈ లోకములో నిన్ను రక్షించుటకు అవమానం పాలయ్యాడు. నిన్ను రక్షించుట కొరకు ఓ నా ప్రియ సహోదరి, ఓ నా ప్రియ సహోదరుడా, నిన్ను రక్షించుట కొరకు క్రీస్తు వచ్చాడు.
నీవు ఆయన బిడ్డగా ఉంటావా లేక ఆయన త్రోసివేస్తావా? ఆయన నీ దగ్గరికి వస్తున్నాడు. ఇదే ఈ యొక్క యవనస్తుడు పాపం చేశాడు. అయ్యో నేను ఇంత తప్పు చేశానని అక్కడ ఒప్పుకుంటే ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం? సమయము మరలా రాదు. 2011వ సంవత్సరం 25వ క్రిస్మస్ నాకు రావాలంటే నువ్వు సగం 3 మండాలైనా నీకు రాదు. ఆ దినం మరొక దినం పొడిగించబడుతున్నది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మధ్యాహ్నం, ఈ సాయంకాలం ఒకటి జ్ఞాపకం చేసుకో, నిన్ను నీవు ఒకటి జ్ఞాపకం చేసుకో. గొప్ప రాజు, పార్షియా దేశమందు ఒక గొప్ప రాజు ఉన్నాడండి. ఈ రూపంలో పేదవాడిగా ఒక పేదవాని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి అతనితో బస చేశాడు. అతనితో రాజులకు రాజు ఆయన మహిమను విడిచిపెట్టాడు. ఎందుకో తెలుసా? పెంట కుప్ప మీదనున్న నిన్ను, పెంట కుప్ప మీదనున్న నన్ను విడిపించి జన్మించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తలలో వంచుదాం. ఎస్ జూలియాస్ అనే గొప్ప పోపు గారు అమెరికా దేశంలో జూలియాస్ అనే మొట్టమొదటి క్రిస్మస్ ప్రారంభించాడండి. 350 హృదయంలోనికి ఆహ్వానించి, ఆయన నీ గుండెలోనికి ఆహ్వానించి, ఇదిగో నేను తలుపున నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైతే నా స్వరము విని తలుపు తీస్తారో, అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలమైన దేవా, నిత్యుడు. అందున నిన్ను ఆరాధించకు మంచి మనసును మీరు మాకు అనుగ్రహించమని తల వంచిన బిడ్డలను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఈ బాక్స్ వస్తే బాగుండు.
పక్క దాసు మరి 1000 రూపాయలు కానుకిచ్చారు. ఆ సున్నము మరి డోర్ కలర్స్ కు బక్క దేవదానం గారు పెయింట్ తెచ్చిచ్చారు. వీటిని తెచ్చియడానికి వేయడానికి ఎర్ర రాజు చిట్టి బృందం వారు ఫ్రీగా వేశారు. దేవునికి తరఫున సంఘ పక్షాన మరొకసారి వారికి వందనాలు తెలుసుకున్న క్లాప్స్ కొట్టండి దయచేసి. అదేవిధంగా మరి చిల్డ్రన్స్ కేక్ చేశారు. ఇంకా మనం చాలా వెనుకబడ్డాం, ఎందుకంటే చాలా చేయాలి, చాలా తక్కువ చేసినాం.
నిన్ను చూసావా? నిన్ను ఎంత తెల్లగా తీసానో చూసావా?
దయచేసి పాస్టర్ గారు.
ప్రతి అక్కరను ప్రభా మీరు తీరుస్తున్నందుకై మీకు వందనాలు, మీకు వందనాలు ప్రభా, స్తోత్రములు నాయన. తలలు వంచిన సంఘమును, తలలు వంచిన చిన్నలను, తలలు వంచిన పెద్దలను ప్రతి ఒక్కరిని దీవించండి. ఆయా ప్రాంతంలో నుంచి మా గ్రామ
కావాల్సిన అనుదిన ఆహారం నేడు దయచేయండి.
మా
క్షమించిన ప్రకారం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప తలలు వంచిన సంఘమునకు, తలలు వంచిన పెద్దలకును, ఈ దిన వాక్యం అందించిన దైవ సేవకునికి, తన కుటుంబానికి, ఆయా ప్రాంతంలో నుండి వచ్చినటువంటి సహోదరి సహోదరి ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం.
ఆశతో నమ్మియున్నాము నీ.
క్రిస్మస్ వచ్చిందయ్య నేడు, రక్షణ తెచ్చిందయ్య చూడు. క్రిస్మస్ వచ్చిందయ్య నేడు, రక్షణ తెచ్చిందయ్య చూడు. ఆనందం వెళ్ళి విరిసి జగతిలో జ్యోతిగా నేడు. ఆనందం వెళ్ళి విరిసి జగతిలో జ్యోతిగా నేడు.